కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఒక్కటి అమలు చేయలేదని రాజ్యసభ సభ్యుడు, బీజేపీ జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు డాక్టర్ కే. లక్ష్మణ్ తీవ్రంగా విమర్శించారు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీ సబ్ ప్లాన్ను చట్టబద్ధత, బీసీ సంక్షేమం కోసం ఏటా ఇరవై వేల కోట్ల కేటాయింపు—ఇవన్నీ ప్రజలను ఆకట్టుకునే అబద్ధపు వాగ్దానాలేనని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ బీసీలను మోసం చేసిందని ఆరోపించారు. కుల గణనలో తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పి కూడా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లను ఇవ్వకుండా రాజకీయ మాయ చేసినట్టు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీపై ఆయన విమర్శలు గుప్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో బీసీ సమాజం చైతన్యం పెరుగుతుండగా, కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసే రోజు దూరంలో లేదని చెప్పారు.
కాంగ్రెస్ మరి నాపరూపం లేకుండా చేస్తున్నారో ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణలో ఆ రకంగా ఒక వాతావరణం ఇవాళ నెలకొంది. వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే మొదటిగా ఏ రకంగా స్పష్టం చేశామో, బీజేపీ అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇవాళ చెయ్యగలిగింది మాత్రమే చెప్పే పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు. చేయగలిగింది మాత్రమే చెప్తాం, చెప్పింది మాత్రం అమలు చేసి తీరుతాం. అది భవ్యమైనటువంటి అయోధ్యల రామ మందిరం కానివ్వండి, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కానివ్వండి, ఇవాళ బీసీ ముఖ్యమంత్రి విషయంలో కూడా వెనుకంజ వేసే లేనటువంటి పరిస్థితి. ఇవాళ సీలింగ్ అనేది సుప్రీంకోర్టు తీర్పు మీ హయాంలోనే కదా వచ్చింది. ఆ రోజు మరి ఎస్సీ ఎస్టీ మినాయిస్తే యాభై శాతం లోపలే బీసీలకు ఇవ్వాలనేటువంటి కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు మీ ప్రభుత్వం అధికారులు ఉండి.
హిల్ట్ పాలసీపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని బహిరంగ చర్చకు రావాలి.